హిందూ ధర్మంలో నదులను అత్యంత పవిత్రంగా భావించి పూజిస్తారు. గంగానదికి ఉపనది అయిన సరయూ నది గురించి అందరికీ తెలుసు. ఉత్తరాఖండ్లో జన్మించిన సరయూ నది ఉత్తరప్రదేశ్లోని అయోధ్యని ఆనుకొని ప్రవహిస్తూ ఉంటుంది. అయోధ్య శ్రీరాముని జన్మస్థలం. అయోధ్య భూమిని సారవంతం చేయడంతో పాటు శ్రీరాముని జననంలోనూ, అవతార సమాప్తి వరకు సజీవ సాక్ష్యంగా నిలిచింది. అయోధ్య నగరం సరయూ నది ఆశీర్వాదం పొందింది. ఇప్పుడు ఒక ప్రధాన పర్యాటక కేంద్రంగా ఉద్భవించింది. పవిత్ర భూమిగా, హిందువుల ఆధ్యాత్మిక క్షేత్రంగా కీర్తించబడింది. సరయూ నది హిమాలయాల్లో పుట్టి ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. అయితే ఈ నది శాపగ్రస్తమైందని మీకు తెలుసా? ఈ నదిలో స్నానం చేసిన వారికి పాపాలు నశిస్తాయి. అయితే ఈ నది స్నానం వలన పుణ్యం లభించదు. దీని వెనక ఒక పురాణ కథ ఉంది. అదేమిటో మీకు తెలుసా? రామాయణంలో సూచించినట్లుగా సరయూ నది పవిత్రమైనది అయినప్పటికీ శివుని చేత శపించబడింది. అందువల్ల ఈ నది పవిత్రమైన శాపగ్రస్తమైనది. సరయూ నది ప్రస్తావన ఋగ్వేదం, యజుర్వేదాల్లో కూడా ఉంది. పురాణాల ప్రకారం విష్ణువు అవతారమైన శ్రీరాముడు తన అవతారం చాలించే సమయంలో సరయూ నదిలో జల సమాధి అయ్యి తన జీవితాన్ని ముగించాడు. దీని కారణంగా శివయ్య సరయూ నదిపై చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు సరయూ నది నీటిని ఏ పవిత్ర కార్యాలయాలకు, ఆలయాల్లో నైవేద్యాలకు ఉపయోగించవద్దని, నీటిని పూజలో కూడా ఉపయోగించవద్దని శపిస్తాడు. తనకు శివయ్య ఇచ్చిన శాపం విన్న వెంటనే సరయూ మాత శివయ్య పాదాలపై పడి, ప్రభు, ఇందులో నా తప్పు ఏమిటి? రాముని అవతార సమాప్తి ఏ విధంగా జరగాలి అనేది ఎప్పుడో నిర్ణయించబడింది కదా! ఇందులో నేను చేసిన నేరం ఏమిటి అని శివుణ్ణి అభ్యర్థిస్తుంది. సరయూ నది చేసిన అభ్యర్థనను విన్న శివయ్య తన ఇచ్చిన శాపాన్ని తిరిగి తీసుకోలేనని చెప్పి శాప ఉపశమనం చెప్తాడు. సరయూ నది నీటిని స్నానం చేయడం వలన ప్రజలు పాపాలు కడగవేయబడతాయి. అయితే నది నీరు పూజలకు, దేవాలయాల్లో అర్చనకు ఉపయోగించరాదు. ప్రతిఫలం ఉండదు. అదే సమయంలో పాపం కూడా కాదు అని చెప్తాడు శివుడు. అందుకనే అప్పటి నుంచి సరయూ నదిని ప్రార్థన, పూజా సమయాల్లో ఉపయోగించరు. ప్రస్తుతం కూడా సరయూ నది నీటిని వినియోగించరు. ఎక్కడ ఏ సందర్భంలో యజ్ఞ యాగాదులు చేసినా సప్తనదుల నీటిని సేకరిస్తారు కానీ ఆ సప్త నదుల్లో సరయూ నది నీటిని చేర్చరు. శాపగ్రస్తమైన సరయూ నదికి కుంభమేళా, అర్ధ కుంభమేళా వంటి పవిత్ర కార్యాలు కూడా నిర్వహించరు.